తెలుగుదేశం పార్టీ నాయకులు చింతమనేని అబ్బాయి జన్మదిన వేడుకలు ఎన్ సూరవరం గ్రామంలో ఘనంగా జరిగాయి. తుని మండలం ఎన్ సూరవరం గ్రామ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు చింతమనేని అబ్బాయి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ముందుగా సాయి వేదికలో మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు, తుని ఎమ్మెల్యే యనమల దివ్య కేక్ కట్ చేసి చింతమనేని అబ్బాయికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఎస్ సూరవరం గ్రామ యువత అభిమానులు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ నాయకులు యనమల రాజేష్, సూర్ల లోవరాజు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. అభిమానులు నాయకుల మధ్య అబ్బాయి కేక్ కట్ చేసి ఆనందాన్ని అందరితో పంచుకున్నారు. ఈ సందర్భంగా అబ్బాయి మాట్లాడుతూ గ్రామ యువత పార్టీ కార్యకర్తలు తన పట్ల చూపుతున్న అభిమానానికి కృతజ్ఞతలు తెలియజేశారు. కోడ వెంకటరమణ, జక్కన రామనాయుడు తదితరులు హాజరై అబ్బాయిని సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు.
హ్యాపీ హ్యాపీ బర్త్డేలు మళ్ళీ మళ్ళీ చేసుకోక శుభాకాంక్షలందజేయవా మిత్రమా.
ఆపలేని స్వేచ్ఛ ఉంది, అందినంత ఛాన్స్ ఉంది, అందుకోర పుత్ర రత్నమా నేస్తమా.
జీవితానికే అర్థం ప్రేమని మరిచిపోదు మా యవ్వనమే.
ప్రేమ అన్నదే సర్వం కాదని చాటుతుంది మా అనుభవమే.
చిలిపి వయసు వరస తమకు తెలియదా? హ్యాపీ హ్యాపీ ఓ హ్యాపీ హ్యాపీ బర్త్డేలు మళ్ళీ మళ్ళీ చేసుకోక శుభాకాంక్షలందజేయవా మిత్రమా.
తెలియకడుగుతున్నాలే కంప్యూటరేమంటోంది, పాఠమెంత అవుతున్నా ఫలితం ఏమైంది?
బోధపడని కంప్యూటర్ బదులన్నదే లేదంది, విసుగురాని నా మనసే ఎదురే చూస్తోంది.
ప్రేమ కథలు ఎప్పుడైనా ఒకటే బ్రాండ్, ఆచితూచి ముందుకెళ్ళు ఓ my friend.
Up to date trend మాది టోటల్ చేంజ్, పాత నీతులింక మాకు నో ఎక్స్చేంజ్.
ఆహా, ఫ్రెండు లాంటి పెద్దవాడి అనుభవాల సారమే, శాసనాలు కావు నీకు సలహాలు మాత్రమే. కలను వదలి ఇలను తెలిసి నడుచుకో హ్యాపీ హ్యాపీ.
ఆ హ్యాపీ హ్యాపీ బర్త్డేలు మళ్ళీ మళ్ళీ చేసుకోక శుభాకాంక్షలు అందజేయమా మిత్రమా.
సా సాగ ని స పాని ప మ ప గమ ప గమ ప గమ ప గమ ప ని నిస నిసగా నిస నిసగా నిస నిస పని పని మ ప నిసగా. మ్యూజిక్.
ఎన్ సూరవరం గ్రామ ప్రజలందరికీ కూడా ముందుగా అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు మీ గ్రామంలో జన్మించినటువంటి చింతనాయుడు అబ్బాయి గారికి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఆయన మా కుటుంబంతో ఉన్నటువంటి అనుబంధం మీ అందరికీ తెలుసు. పార్టీ కంటే కూడా ఆయన మా కుటుంబం మీద చూపించినటువంటి అభిమానం ఎక్కువ. అదేవిధంగా మరి ఈరోజు ఆయన, నేను ఆయన తక్కువగా కాలం పరిచయం అయినా కూడా ఎక్కువగా బంధం కలుగుకున్నటువంటి వ్యక్తులు. ఆయనతో స్నేహం నాకు అలాగే ఏర్పడింది. తర్వాత ఆయన మంచి వ్యక్తి, మీ గ్రామంలో మంచి కార్యక్రమాలు చేశారు, దేవాలయాలు చేశారు, అన్నదానాలు చేశారు, అవన్నీ మీకు తెలిసినటువంటి వ్యక్తే. మరి మన పార్టీ కూడా చాలా విధేయుడుగా ఉంటూ యనమల రామకృష్ణుడు గారి మీద మీద ఆయనకు అపారమైన గౌరవంతో మరి ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా అవన్నీ ఎదుర్కొని ఈరోజు ఇంకా పార్టీలోనే కొనసాగుతూ నేను యనమల రామకృష్ణుడు గారికే విధేయుడిని తప్ప ఎవరికీ కాదని నిరూపించుకున్నటువంటి వ్యక్తి మా చింతమనేని అబ్బాయి గారు. మరి ఆయనకి మరి ఒక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ అందరికీ నేను ఎన్ సూరవరం అందరికీ ప్రజలందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
చెప్తా, మీకు తెలియకపోవచ్చు. పూడి చిన్నబ్బాయి గారు తెలుసు కదా, సూరారం పోలిశెట్టి అబ్బాయి గారు సూరారం మన నియోజకవర్గంలో నాయకుడయ్యాడా? ఇప్పుడు చింతనేని అబ్బాయి గారు ఎన్ సూరవరం అంటే చిన్న ఒక అక్షరం ఎక్స్ట్రా, ఇతను కూడా నియోజకవర్గ నాయకుడయ్యాడా? అంటే అబ్బాయి అనే పేరులో మహిమ ఉంది. ఆ అబ్బాయి అనే పేరులో ఏదో మంత్రం ఉంది, ఏదో మాయ ఉంది, మాకైతే తెలియలేదు. ఆ మాయ చేసే ఇప్పుడు రాజేష్ అందరూ కూడా బుట్టలు వేసుకున్నాడు అబ్బాయి. అయితే ఒక్కటి మాత్రం చెప్పగలం, అంటే గతం మరి ఎలా జరిగిందో మాకు తెలియదు, కానీ మాకున్న కొద్దిపాటి పరిచయంలో ఉన్నంతలో కొద్ది నీతిగా, మాట మీద క్వాలిటీగా, ఎవరికైనా చెప్పే విషయంలో కొద్ది జాగ్రత్తగా ఆలోచించే మనస్తత్వం ఉందనేది మాకు తెలిసింది ఇప్పుడు ఈ మధ్య ప్రయాణంలో. గతంలో అయితే హాయ్ అంటే ఆయన వెళ్ళిపోయేవారు, కానీ ఇంత దగ్గరగా మాకు క్లోజ్గా లేదు. అంటే ఇంతే తుని.
కొంతమంది నాయకులు, ముఖ్య లీడర్సు వివిధ గ్రామాల నుంచి వచ్చారు. వారికి కూడా ప్రత్యేకమైన ఈ పుట్టినరోజు వేడుకలు ఇన్ని సంవత్సరాల నుంచి నేను రెండు వేల పదమూడులో ప్రెసిడెంట్గా మీ అందరి ఆశీర్వాదంతో నెగ్గాం. ఆ రోజు అధికారం లేదు మనకి. ఆ రోజు నుంచి కూడా పొలంలో గెస్ట్ హౌస్ దగ్గర నాకు తెలియకుండా పిల్లలు ఎంత కష్టాలు పడి నేను వద్దన్నా సరే నా దగ్గర ఒక చిల్లు గవ్వ రూపాయి తీసుకోకుండా, మరి వాళ్ళు ఎలా వేసుకుంటున్నారో ఎంతెంత వేసుకుంటున్నారో తెలియకుండా ఎప్పుడు ప్రతి పుట్టినరోజు కూడా వాళ్ళ సొంత డబ్బులతోటే కార్యక్రమం చేశారంటే వాళ్ళకి జీవితాంతం రుణపడి ఉంటామని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాం. ఎందువల్లంటే ఏ రోజు కూడా మన ఎదురుగా వెంకటేశ్వర స్వామి ఉన్నారు, మన వెంకటేశ్వర స్వామిని నిలబెట్టిన వాళ్ళు ఏ రోజు కూడా నా దగ్గర ఒక రూపాయి అడగలేదు. రైట్, వాళ్ళ అభిమానం, వాళ్ళ ఆప్యాయత, దానికి జీవితాంతం కూడా రుణపడి ఉంటానని సందర్భంగా చెప్తూ, మరి మరి ఇటువంటి యువకులు మన గ్రామంలో తెలుగుదేశం పార్టీ తరపున నేను ఉంటుండగా నాకు దొరకడం అన్నది మహా అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఈ సందర్భంగా మీ అందరికీ మాకు చెప్తున్నాను. పార్టీ తెలుగుదేశం పార్టీని నన్ను నమ్ముకున్న యనమల రామకృష్ణుని ఒక్క మాట అంటే పది మాటలు అంటాం, వదలం అన్న ఉద్దేశంతో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు తెలుగుదేశం పార్టీకి కట్టుబడి ఉన్నాం. దాడిశెట్టి రాజా గారు లాంటి వాళ్ళనే మేము ఎదిరించాం. యనమల కృష్ణుడు శేషగిరి గారు ఒక లెక్క కాదు.
ఈరోజు చెప్తున్నాం, మీరు కన్న తల్లి లాంటి పార్టీని రొమ్ము నరికి పాలు దాగి ద్రోహులు మీరు. దోహం చేసే వ్యక్తులు కూడా వెళ్ళే ప్రసక్తి లేదు. కన్న తల్లి కూడానే వెళ్తాం. కన్న తల్లి లాంటి పార్టీ నా కూడా ఉండి నా అన్నదమ్ముడు అన్యాయం చేసినా వదిలేయడానికి సిద్ధమే తప్ప అన్నదమ్ముడిని మాత్రం బంధుత్వం కూడా దగ్గరికి చేరనివ్వం. అదే రకంగా ఈ ఈ ఊర్లో పార్టీ కోసం నా కోసం ఎవరైతే కష్టపడితే నాకు కూడా నమ్ముకుని ఉంటారో వాళ్ళ హరిజన కులానికి చెందిన వాడైనా కూడా నెత్తి మీద పెట్టుకుని కాళ్ళు కడుగుతాను తప్ప నేను పినబంగారునో, నేను అన్నయ్యనో, నేను తమ్ముడినో, నేను బావనో ఏ పార్టీకి చేసినా అబ్బాయి భుజాల మీద ఎత్తుకుంటాడు అనుకున్నది ఎప్పుడు జీవితంలో జరగదు. అది నేను చచ్చిపోయే వరకు జరగదు. యనమల రామకృష్ణుడి గారి జీవితం ఉన్నంతకాలం, తెలుగుదేశం పార్టీ ఉన్నంతకాలం, నా జీవితం ఉన్నంతకాలం తెలుగుదేశం పార్టీలోనే కొనసాగుతాం. వైఎస్ఆర్ పార్టీ వచ్చిన తర్వాత నన్ను చాలా ఇబ్బందులు పెట్టారు, చాలా మానసికంగా నన్ను లొంగొడదాం చూశారు. మానసికంగా లొంగిపోవడానికి, మీరు ఇబ్బందులు పెడితే బెదిరిపోవడానికి, మీరు రౌడీలు పెడితే పారిపోవడానికి పుట్టింది ఎర్రసూరవరం గ్రామంలో, పౌరుషమైన ఊర్లో. నేను పుట్టింది ఇంకో ఊర్లో కాదు, పౌరుషానికి మారుపేరైనటువంటి ఎన్ సూరవరం గ్రామంలో పుట్టాం. పుట్టినవాడు ఎప్పుడన్నా చనిపోక తప్పదు. ఈ మధ్యలో ఏం చేశాం, ఎలా బతికాం, ఊరికి ఏం చేశాం, నమ్ముకున్న వాడికి ఏం చేశాం, ఇదొక్కటే మిగిలిపోద్ది, పట్టుకుపోయేది ఏముండదు. ఐదు సంవత్సరాలు కళ్ళు మూసుకుంటే అడ్రస్ లేకుండా పోయారు, ఒక ఆడావిడ మీద ఓడిపోయారు. మీరు పలికే ప్రగల్భాలు చూస్తే, మీరు ఐదు సంవత్సరాల్లో పలికే ప్రగల్భాలు చూస్తే కొండలు దాటిపోయి మాటలకి వాడిని వేసేస్తాం, ఈయన చూసేస్తాం, యనమల రామకృష్ణుని గారిని జోడుతో కొట్టేస్తాం, కొజ్జావాడితో కొట్టించేస్తాను, రకరకాల పేలాపనలు. ఎన్ సూరవరాన్ని మాట్లాడితే ఆయన్ని అనిసేస్తాం, ఈయన్ని అనిసేస్తాం. ఏటి అనిసేసేది? ప్రజలు మిమ్మల్ని అనిసేశారు, ప్రజలు మిమ్మల్ని తొక్కేశారు, ప్రజలు మిమ్మల్ని పాతేశారు. ఎప్పుడూ కూడా ప్రజలతో పెట్టుకోకూడదు.